హాయ్ గాయ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి.
How's it going? Hi, just so you know, my camera's on. Right now you're not free to leave. Okay, for investigation outlook. Can you stand up for me just so I can frisk you for weapons? Stand up for me. Thank you. Do you have any weapons on you? Do me a favor, just take a deep breath because we're going to chat.
She's been like that the whole forty minutes she's been here, by the way.
Has it been since you stopped her?
Yeah.
You on that side?
Yeah, she's good.
Okay, have a seat.
ఏదైతే వీడియోలో చూసారో అది నిజమే. ఆమె మన భారతీయ మహిళ. సంఘటన ఎప్పుడు జరిగిందంటే జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. సిచ్యువేషన్ ఏంటంటే, మన భారతీయ మహిళ టార్గెట్ అనే సూపర్ మార్ట్ ఉంది అమెరికాలో. అక్కడికి ప్రోడక్ట్లు కొందాం అనే ఉద్దేశంతో వెళ్ళి దొంగతనం అయితే చేసి అడ్డంగా దొరికిపోయింది. ఆ సూపర్ మార్ట్ వాళ్ళు ఏం చేశారంటే వీడియో ఫుటేజ్తో సహా సేకరించి ఈమెను పోలీసులకి అప్పచెప్పడం అయితే జరిగిందనమాట. వీడియో సోషల్ మీడియాలో పెద్ద ట్రెండ్ అయితే అవుతుంది, చర్చ బాగా జరుగుతుంది. ఈమెను మన భారతదేశస్తులు పచ్చి బూతులు తిడుతున్నారు, తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారు.
Gujarat, Gujarat,
What is it?
Gujarati.
Gujarati? Where is that from?
Um, I, I have a picture of her.
In, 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 India.
She walked out with a full cart of.
India? Okay. Do you want to talk to me in English or do you want me to call an interpreter?
No, I, I, I,
Okay. All right. I'm going to read you something real quick, okay?
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఆమె టెన్షన్ పడిపోతుంది, ఓ ఏడ్చేస్తుంది, దొంగతనం చేసింది, దొరికిపోయింది, అయినా సరే ఏడ్చేస్తుంది, టెన్షన్ పడిపోతుంది. అక్కడ పోలీసు వాళ్ళు ఆ వీడియో ఫుటేజ్ చూపించి నిజంగానే మీరు దొంగతనం చేశారా అని అడిగితే ఆమె అంగీకరించింది. మీది ఏ భాష అని క్లియర్గా అడిగారు. ఆమె గుజరాతీ అని చెప్పింది. మీకేమైనా ట్రాన్స్లేటర్ కావాలని కూడా అడిగారు అనమాట. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నిజంగా అమెరికా పోలీసుల్ని నిజంగా అప్రిషియేట్ చేయాలి. Give round of applause. కారణం ఏంటంటే, ఆమె దొంగతనం చేసి దొరికిపోయినా కూడా ఆవిడతో వీళ్ళు డీల్ చేసే విధానం చూడండి. ఏమన్నారంటే, నిన్ను కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది, అంతేకాకుండా ఇంకోసారి నువ్వు ఆ సూపర్ మార్ట్ వైపు వెళ్తే కనుక నీకు సీరియస్గా చెప్తున్నా, నీ వీసాకి ప్రాబ్లం వస్తుంది, నిన్ను ట్రిస్పస్ కింద అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని క్లియర్గా వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అసలు కంటెంట్లోకి ఇప్పుడు వద్దాం. ఈ సిచ్యువేషన్ జరిగి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. మరి ఈ వీడియో ఇప్పుడు ఎందుకు యూట్యూబ్లో రిలీజ్ చేశారు ఈ అమెరికన్ సిటిజన్స్? అలాగే ఈ వీడియోని అక్కడ మీడియా వాళ్ళు ఎందుకు హైలైట్ చేస్తున్నారు? కారణం ఏంటి? ఇలాంటి టైంలోనే అనాలనిపిస్తుంది, మన జుట్టు పట్టుకెళ్ళి ఎదటోళ్ళకి ఇవ్వడం అంటే ఇదే అని. అక్కడ నెటిజన్స్ అక్కడ యూట్యూబర్ని అలాగే మిగతా ప్రజలు అందరూ కూడా అక్కడ మీడియా వాళ్ళని అడగడం అయితే జరిగింది. ఈ వీడియోని ఇప్పుడే ఎందుకు రిలీజ్ చేశారు, ఇండియాని ఏమైనా బ్లేమ్ చేస్తున్నారని క్లియర్గా అడిగారు అనమాట. ఆ క్వశ్చన్కి వాళ్ళ సమాధానం ఏంటంటే, మేము ఇండియాని బ్లేమ్ చేయట్లేదు, ఇండియాని ఎంబారసింగ్ చేయట్లేదు, మేము ఏం చేస్తున్నాం అంటే అవేర్నెస్ క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. అమెరికా చట్టాలు చాలా కఠినమైనవి. ఒకవేళ ఇలాంటి పనులు ఆకతాయితనంగా చేయాలన్నా కావాలని చేయాలనుకున్నా కానీ మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అవేర్నెస్ చేయాలనుకుంటున్నాం అనేసి వ్యంగ్యంగా మాట్లాడడం అయితే జరుగుతుంది.